ఈ neck design అనేది బకరంతో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. లైనింగ్ పైన పెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. బకరం అనేది అతుక్కుపోతుంది దీనివల్ల. ఇప్పుడు కిందన ఒక పావు ఇంచ్ అనేది ఇలా స్టిచ్ వేసుకొని చూపించిన విధంగా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మెయిన్ పీస్ పైన చుట్టూ కరెక్ట్గా క్లాత్ సరిపోయిందా లేదా చూసుకుని కదలకుండా పిన్స్ పెట్టుకొని బకరం మీద స్టిచ్ పడకుండా నేను చూపిస్తున్నట్టు బకరం చివరిని స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం థ్రెడ్ కూడా కరెక్ట్గా మిడిల్కి మార్క్ చేసుకుని ఇలా పెట్టేసుకున్నాము అంటే డోరీ అనేది మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. బయట కూడా లోపల కూడా నీట్గా ఉంటుంది. చూసారు కదా, కట్ వర్క్ కూడా నీడిల్ అనేది కార్నర్స్లో దింపుతూ బకరం పైన స్టిచ్ పడకుండా చివరిని స్టిచ్ పడేలాగా ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకున్నామంటే డోరీ కూడా చూడండి లోపల సైడ్ కూడా నీట్గా ఉంటుంది. అలానే కార్నర్స్ వచ్చిన దగ్గర కట్ వర్క్ దగ్గర ఇలా అనండి ఒకసారి, మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఐరన్ చేసుకున్న ప్రాబ్లం లేదు, లేదంటే పైనుంచి ఇలా పాదం ఖర్చు గ్యాప్లో స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. మీరు పాదం ఖర్చు గ్యాప్లోనే వేసుకోవాలి, చివర వేయకూడదు. అలాంటప్పుడు మనకి కట్స్ అనేది పైకి తేలినట్టు ఉండదు. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.